AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
తను ఒక అతిలోక సౌందర్యం, తను దేవలోక పారిజాతం, తను మబ్బులలో ఎగిరే విహంగం, తను అవనిలో దేవకన్యల వృక్షం, తను భూమిపై వాలిన వానవిల్లు, తను మనసులో కురిపించే అమృతపు జల్లు, తను కనపడని రూపం వెన్నెలకు ప్రతిరూపం, తన అందం పున్నమి జాబిలి చందం, తన సంతసం వాసంత సమీరం, తన ఆనందం హిమాలయ జలపాతం, తన నవ్వు కోటి దీపాల వెలుగు, తన మౌనం ఎన్నో ప్రశ్నలకు జవాబు, తన గానం ఎలకోయిల గీతం, తన పలుకు రాచిలుక పలుకు, తన నడక రాజహంస నడక, తన హొయలు పురివిప్పిన నెమలి హొయలు. తను ఎలా ఉందండి కొటేషన్? అవనిపై విరిసిన నందనవనం, తను నడిచే బృందావనం, పరిమళించే సిరిమల్లెల పువ్వువనం. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మరి AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు అమ్మ ఇష్టమైతే నేను మా అమ్మకి అంకితం చేస్తున్నాను ఈ ఛానల్ని. మీకు కూడా మీ అమ్మ ఇష్టమైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.